హలో
ఉమ్,
వెంకటేష్ గారా సార్?
అవునండి.
సార్ మేము బజాజ్ ఆర్బిఎల్ నుండి మాట్లాడుతున్నాం సార్. ఇది మీకు పేమెంట్ పెండింగ్ ఉంది సార్.
మీ పేరు?
సార్ నా పేరు రజనీష్ అండి.
రజనీష్. ఆల్రెడీ నేను దీని గురించి సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాను కదా.
సెటిల్మెంట్ గురించి అంటే ఎవరితో మాట్లాడుతున్నారు సార్?
మీ దగ్గర మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉండదండి?
చెప్పారా మీకు ఫీడ్బ్యాక్? ఏం లేదు సార్ మా దగ్గర. అంటే ఎవరితో మాట్లాడారు?
మీరు నాకు డైలీ కాల్స్ అయితే వస్తున్నాయి.
ఓకే, చెప్పిరా సార్ మీకు సెటిల్మెంట్ అమౌంట్?
సెటిల్మెంట్ అమౌంట్ ఒక అమౌంట్ చెప్పారు కానీ ఆ అమౌంట్ నాకు కుదురుతలేదు.
అంటే ఎంత ఇచ్చారు సార్?
మేబీ ట్వంటీ సిక్స్ అనుకుంటా. మీరు సీసీఆ పి పిఎల్ గురించి మాట్లాడేది ఇప్పుడు?
సార్ ఇది లోన్ గురించి సార్ మీది.
పిఎలా? ఎంత ఉందండి అవుట్ స్టాండింగ్?
అవుట్ స్టాండింగ్ చూడండి eighty five thousand two hundred ఉంది సార్.
డిపిడి?
మినిమం పేమెంట్ చూడండి సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉంది సార్.
లేదు, డిపిడి అడిగాను నేను. D P D D P D D for dog, P for parrot, D for dog.
ఒక్క ఒక్క నిమిషం సార్, నేను మా మేడంకి ఇస్తాను ఒకసారి.
మేడమ్మా మీరు మాట్లాడండి, మాట్లాడండి మీరు. హలో,
ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి సార్.
మీరు మాట్లాడండి, నేను మాట్లాడండి మేడంతో నేను మాట్లాడతా కానీ మీరు మాట్లాడండి.
ఇదే మాట్లాడండి సార్. త్రీ మంత్స్ నుండి ఉంది సార్ మీది ఇది.
అ- అదేదో నన్ను అడిగితే నేను చెప్తున్నా కదా అండి ఫుల్ ఫామ్ ఏంటో.
సార్
ఇప్పుడు నా అకౌంట్ అనేది ఎన్పిఎల్ ఉంది. ఎన్పిఎల్ అంటే ఎన్పిఎల్ ఉంది.
అవును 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 సార్ అవును సార్.
అయితే నేను ఒక అమౌంట్ చెప్పాను, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ లో క్లియర్ చేసేయండి అని చెప్పాను.
ఓకే, ఎంత ఎంత అన్నారు సార్ మీరు?
పదిహేను వేలు పదహారు వేలు ఖతం చేసేయండి మీరు. నాకు ట్వంటీ సిక్స్
అంటే మా వాళ్ళు ట్వంటీ సిక్స్ థౌసండ్ ఇచ్చారా?
ట్వంటీ సిక్స్ ఇచ్చారు.
ట్వంటీ సిక్స్ కాకుండా ఇంకేమైనా తక్కువ ఛాన్స్ ఉంటే నేను మాట్లాడి చూడమంటారా సార్?
ఆ, మీరు మీ డిజిగ్నేషన్ చెప్పండి ఒకసారి.
సార్ మేము ఇక్కడ టీమ్ లీడర్ సార్. అంటే మేము డైరెక్ట్ దాన్ని ఏమంటారు ఏజెన్సీ, మా ఏజెన్సీ నుంచి మాట్లాడుతున్నాం
మీరు ఒప్పుకున్నారు కానీ నాకు బాగా మంచిగా అనిపించింది. మీ- మీరు బీపీఓ నుంచి మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు.
సార్. అవును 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 సార్.
ఉమ్, ఓకే. మీరు టీఎల్ ఉండి మీకు డిపిడి అంటే తెలియదు అంటే ఏం చెప్పాలండి?
మనం ఈ ఫీల్డ్ లో కొత్త సార్ అట్లా అని చెప్పి.
అవునా? అయ్యో, ఓకే, మీరు మాట్లాడండి చూడండి. నేను ఒక సిక్స్టీన్ సెవెంటీన్ వరకు అడిగాను నేను.
ఓకే
ఎందుకంటే ఏం ఏం పేరు అన్నారండి మీది?
రజనీష్.
రజనీష్ గారు, నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నా అకౌంట్ ఎట్లా సెటిల్మెంట్ చేపిస్తున్నాం, ఓకేనా?
సార్. అవును అవును sir.
Work close కూడా నేను చేపిస్తాను, సెటిల్మెంటే కావాలి నాకు.
Okay
కొంచెం నాకు ఫండ్ ఇష్యూ, ఇంకోటి ఏంటంటే నాది ఏమంటారు జాబ్ అన్నది ఇష్యూ ఉందండి. జాబ్ లో లేను ఇప్పుడు, job less.
okay okay sir.
Already నేను మాట్లాడుతూనే ఉన్నాను.
Okay.
Normally నేను ఎప్పుడైతే నాది డిఫాల్ట్ అయిందో అప్పటి నుంచి అయితే నేను రెగ్యులర్ గా కాల్ మాట్లాడుతున్నాను. మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉంటుంది, అసలు మీరు ఎందుకు మళ్ళీ ఫీడ్బ్యాక్ మెయింటైన్ చేస్తలేరు నాకు అర్థం కావట్లా.
ఇది ఫీడ్బ్యాక్ మాకు.
నేను సెటిల్మెంట్ గురించి మా నిన్న కూడా ఒక మేడం కాల్ చేసింది, మొన్న కూడా కాల్ చేసింది. నేను యాక్చువల్లీ నేను కొంచెం బిజీ ఉన్న కారణం నేను మాట్లాడలేకపోయినా. నేను ఇవాళ ఇవాళ టెన్ లెవెన్ ఓ క్లాక్ కాల్ చేయండి మేడం, మాట్లాడతానని చెప్పాను.
Okay okay
నైట్ రెస్పాన్స్ ఇచ్చి సిక్స్ థర్టీ కదా call చేసింది మేడం, ఆఫీస్ లాగౌట్ టైంలో
okay ఓకే ఓకే
చెప్పాను నేను. అయితే మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు. చూడండి, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నా సైడ్ నుంచి డబ్బులు ఇవ్వడానికి రెడీ, సెటిల్మెంట్ చేద్దామని.
okay okay sir.
ఆ అమౌంట్ చెప్పండి, ఒకవేళ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం క్లోజ్ చేద్దామండి.
ఓకే ఓకే సార్, నేను ఒక హాఫ్ అన్ అవర్లో మీకు కాల్ బ్యాక్ చేస్తాను.
మీ గణేష్ గారు మీ మేనేజరేనా?
అవును అవును సార్.
గణేష్ ఆల్రెడీ నేను తనతో కూడా మాట్లాడినానండి.
అవును,
నేను బాల గణేష్ ఐడియా ఉందా మీకు?
ఉన్నారు ఉన్నారు సార్.
నేను వాళ్ళతో కూడా మాట్లాడినాను. మీ మేనేజర్ ఉన్నారు కదా, మీ ఏసీఎం, ఏసీఎంఏ కదా?
అవును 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 సార్, అవును సార్.
నేను అతనితో కూడా మాట్లాడినా. నేను చెప్పాను నాకు కొంచెం సెటిల్మెంట్ చేయండి, నాది మల్టిపుల్ ఉంది యాక్చువల్లీ, చేసేయండి, లేకుంటే సార్ ఇది ఇట్లానే ఉండిపోతుంది మళ్ళా.
ఓకే.
ఒక అమ్మాయి మీరు డిఫాల్టర్వి నువ్వు అది ఇది అని ఉల్టా సీదా మాట్లాడింది.
అయ్యో.
అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే కస్టమర్ తో ఏమైనా మాట్లాడొచ్చు, ఏదైనా అనొచ్చు అన్నారు. కానీ కస్టమర్ ఎక్స్ప్లెనేషన్ పెట్టొచ్చు అని ఐడియా ఉంటది.
అవునవును సార్.
కస్టమర్ కూడా ఎక్స్ప్లెనేషన్ పెట్టిందంటే ఆమె జాబ్ కి పోతుంది అది.
అవును అవును సార్, అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు మనము ట్విట్టర్ లో ట్యాగ్ చేసి నేను ఆర్బీఐకి ఇంకా నేను ఆర్బీఐకి నేను మెయిల్ పెట్టాను అనుకోండి, వాళ్ళకి తెలుస్తుంది ఏ ఏజెన్సీలో ఉంది, ఎవరు మాట్లాడే కాల్ రికార్డ్ అన్నది మీ క్వాలిటీ వాళ్ళు కూడా చెక్ చేస్తారు, కాల్ రికార్డ్ టూ సైడ్ నుంచి చెక్ చేస్తారు,
ఖచ్చితంగా. అవునవును అవును సార్, అవును. ఉంటుంది సార్, ఉంటుంది సార్, ఉంటుంది సార్, ఖచ్చితంగా ఉంటుంది.
అవునా కదా?
ఉంటుంది ఉంటుంది సార్.
కస్టమర్ ఏం మాట్లాడిండు. ఇప్పుడు మీరు మాట్లాడేది అయితే మీరు డైరెక్ట్ మొబైల్ నెంబర్స్ మాట్లాడరు, లేకపోతే కాకపోతే ఏంటంటే ఐపీ నుంచి కాల్ చేస్తారు మీరు, అవునా కదా?
అవును సార్, అవును సార్, అవును సార్.
అది అనేది తీస్తారు అన్నమాట. సరే ఆ కస్టమర్ తో ఏం మాట్లాడారు, కంప్లీట్ వచ్చింది జర తీయండి అని చెప్తారు మీ ఏజెన్సీ వాళ్ళకి.
Okay sir.
ఆ ఇప్పుడు ఇంత మంచిగా మాట్లాడితే, ఇట్లా మాట్లాడితే ఏ కస్టమర్ అయినా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేసుకుంటారండి.
అదే అదే అండి, అదే అండి.
ఇప్పుడు ఒక మాట చెప్పాలండి, ఇప్పుడు మనం కస్టమర్ ని తిట్టి ఆ కస్టమర్ను ఆయనని కొంచెము ఏంటంటే అతనికి కొంచెం ఎట్లా అంటే మామూలుగా
సార్ సార్. అదే హేళన అది చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కాదు, ఇబ్బంది కాదు. కొంతమంది కస్టమర్ అనేది డీట్ ఉంటారు.
అవును సార్, అవును సార్.
నువ్వు నేను నేను చెయ్యను, ఒక్క రూపాయి కట్టను, ఏం చేసుకుంటా చేసుకుంటారండి.
అవును అవును అంటారు సార్, ఖచ్చితంగా.
ఇవాళ రేపు మర్డర్ చేసినోడు బయట తిరుగుతున్నాండి త్రీ మంత్స్ తర్వాత బెయిల్ పెట్టి.
అవును సార్, అవును సార్.
ఇవన్నీ జెన్యూనే కదా, ఏం దొంగతనం ఏం చేయలేదు కదా.
అవును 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 సార్.
కొంతమంది ఏం చేస్తారు, థర్డ్ పార్టీ కాల్ చేస్తారు. థర్డ్ పార్టీ కాల్ చేసి థర్డ్ పార్టీకి డిస్క్లోజ్ చేస్తారు అకౌంట్, ఇవన్నీ చేస్తారు.
అవునవును సార్.
ఇవన్నీ వేస్ట్ అండి.
నేను ఆల్రెడీ చెప్పాను, నాకు ఎన్పిఏలో ఉంది, మీరు ఒకవేళ నేను చెప్పిన అమౌంట్ క్లోజ్ చేయండి, లేకుంటే రైట్ ఆఫ్ దాకా తీసుకోవాల్సి వస్తుంది, హెల్ప్లెస్ నేను. ఇంకోటి ఏంటంటే నా దగ్గర ప్రూఫ్ ఏంటంటే మీ సైడ్ నుంచి టూ టైమ్స్ నా దగ్గర నాకు ఫండింగ్ చేసారు.
Okay okay.
Two months continue seven thousand change నా దగ్గర. ఎందుకంటే అది కూడా నేను ఎట్లా ప్రూఫ్ అంటున్నాను, క్యాష్ పేమెంట్ అయింది అది. క్యాష్ పేమెంట్ అనేది నాకు మెసేజ్ ఆల్రెడీ మెసేజ్ వస్తుంది, మీకు తెలుసు అనుకుంటా ఆ విషయం.
అవును సార్, అవును సార్.
కస్టమర్ ఎప్పుడు క్యాష్ పేమెంట్ చేయడు, ఆయన అకౌంట్ లెక్కనే చేస్తాడు.
అవును అవును సార్. అవును సార్, అవును సార్.
ఇంకా రిలేటివ్స్ ఎవరు చేయరు. ఇవాళ రేపు ఎవడు పది రూపాయలు ఇయ్యడు ఉత్త పుణ్యానికి, ఏడు వేల రూపాయలు ఎట్లా కడతాడు?
అవును అవునవును.
కట్టాడు కదండి.
కట్టండి కట్టండి.
అది మనం ఒక పని చేసామండి, మీరు చెప్పండి, ఒకవేళ వెయ్యి రెండు వేలు ఇన్కమ్ ఉంది అయినా కానీ ఒక అమౌంట్ చెప్తే హండ్రెడ్ పర్సెంట్ close చేస్తాను, లెటర్ తీసుకుంటాను, వెరిఫై చేపిస్తాను, జెన్యూన్ Fake అని.
Okay okay sir.
అది చేపించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీ పేమెంట్ మీకు వచ్చేస్తుంది.
Okay okay sir.
ఇక మీకు నాకు సంబంధం ఉండదు. ఇక
ఓకే సార్, నేను ఒక హాఫ్ అన్ అవర్లో మీకు బెస్ట్ అమౌంట్ ట్వంటీ సిక్స్ కాకుండా ఇంకేమైనా తక్కువ అవుతుందా నేను మాట్లాడి మీకు అప్డేట్ చేస్తాను.
చూడండి చూడండి హండ్రెడ్ పర్సెంట్ సార్, నేను హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేస్తాను.
ఓకే
నా సైడ్ నుంచి అయితే ఇది ఇచ్చాను నేను. ఇక దాని తర్వాత ఇక మీరు కాదు అంటే ఇక హెల్ప్ సార్, నేను ఏం చేయలేను, ఇక ఆర్టీపీ మెన్షన్ చేయాల్సి వస్తుంది మీరు.
ఓకే సార్, నేను చేస్తాను. okay.
Okay, thank you much, thank you అండి.